Hey brothers, అది నిజమే కదా. మన దగ్గర ఒక చెక్ ఉంది, దాని మీద ఒక సమ్ మనీ ఉంది, సైన్ ఉంది. బట్ మనం బ్యాంకుకి తీసుకెళ్ళి దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోకపోతే దానికి వాల్యూ లేదు. అలాగే దేవుడు మనకు ఎన్నో వాగ్దానాలు ఇచ్చాడు. నీ రాకపోకలు యందు నేను తోడై ఉన్నానని, అలాగే నీ అవసరాలు నేను తీరుస్తానని, సమస్తము సమకూడి మేలు కొరకే జరుగుతుందని. ఇంకా ఒకటి గుర్తుందా నీకు? నమ్ముము సమస్తము సాధ్యమని. దేవుడు చేసిన కార్యాల కన్నా ఇంకెక్కువగా చేస్తారని. Yes, believe that. Definitely if you ask in that your prayers, definitely you will get that. So.